మామూలుగా అయితే చాలామంది భారతదేశం రాజకీయాలు కానీ ఇతరత్రా కానీ మాట్లాడుతున్నప్పుడు ఇవాళ చాలా నిరాశాజనకంగా ఉంది అనుకుంటారు. కానీ కాదు. ఏ ప్రజాస్వామ్యమైన చిన్న చిన్న ఒడిదుడుకులు ఉంటాయేమో తప్ప ప్రపంచంలో చాలా గొప్ప దేశాలలో భారతదేశం ఇతర ఏ దేశం మీద ఒక్కసారి కూడా దురాక్రమణ చేయకుండా ఉన్న దేశం ఏదైనా ఉందంటే ఒక భారతదేశమే ఇతర దేశాల మీదకి. ఎకనామిక్ రిఫార్మ్స్ అనేది నైన్టీన్ నైంటీ వన్లో వచ్చినప్పటి నుంచి మీరు ఎకనామిక్స్లో కానీ, సోషల్ సెక్టార్లో కానీ, టెక్నాలజీలో కానీ బహుశా నాకు తెలిసి భారతదేశం పొందినంత డెవలప్మెంట్ ఇంకో దేశం పొందలేదు. మనతో పాటు సమానంగా పుట్టిన దేశం పాకిస్తాన్. మన పక్కనే సౌత్ ఏషియాలో ఉన్న దేశాలు భూటాన్ కానీ, నేపాల్ కానీ, కిందనున్న శ్రీలంక కానీ, పక్కనే ఉన్న బంగ్లాదేశ్ కానీ, సౌత్ ఏషియన్ కంట్రీస్లో నెంబర్ వన్ దేశంగా ఉన్నది భారతదేశం. ఇంకా గొప్ప విషయం, జపాన్, చైనా, ఇండియా ఏషియన్ కంట్రీస్లో కానీ, ఈవెన్ థాయిలాండ్ కానీ, మలేషియా కానీ, సింగపూర్ కానీ ఇలాంటి దేశాలతో పోల్చినప్పుడు, అమెరికాతో పోల్చినప్పుడు, బ్రిటన్ లాంటి యూరోపియన్ కంట్రీస్తో పోల్చినప్పుడు నెంబర్ వన్ కొన్ని సెక్టార్లో ఇండియా. అందుకని టెక్నాలజీ కావచ్చు, సోషల్ సెక్టార్స్ కావచ్చు, అంటే ఎడ్యుకేషన్ కావచ్చు, హెల్త్ కావచ్చు, హ్యూమన్ డెవలప్మెంట్ ఇండెక్స్లో కావచ్చు, భారతదేశం చాలా బాగుంది. ఈ దేశాన్ని ఇంతవరకు నడిపించిన ప్రధానమంత్రులు కానీ, రాష్ట్రాల ముఖ్యమంత్రులు కానీ తమ తమ కాంట్రిబ్యూషన్ చేశారు. నేను యువతని కోరేది ఏదైనా ఉంది అంటే, ఇలాంటి దేశానికి నేనేమి ఇవ్వాలి అనే ఒక క్వశ్చన్ ప్రతిరోజు కనుక వేసుకోకపోతే what could be my contribution to the nation. ఇక్కడ యువతని ఎందుకంటున్నానంటే అందరూ అనుకోవాలి, కానీ భావి భారత నిర్మాతలు మీరు కాబట్టి మీరు కంపల్సరీ అనుకోవాలి అన్నది మా ఉద్దేశం. మాతో పాటు మాకు కూడా రెస్పాన్సిబిలిటీ ఉంది. అందుకని యువతరం ఖచ్చితంగా ఈ దేశ చరిత్ర తెలుసుకోవాల్సిందే. డెబ్భై ఆరు సంవత్సరాల్లో భారతదేశం ఏ ఏ రంగాలలో ఎలా డెవలప్ అయిందో తెలుసుకోవాల్సిందే. ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ లాంటివి కానీ, మెషిన్ లెర్నింగ్ లాంటివి కానీ, ఐఓటీ లాంటివి కానీ, లేకపోతే మెకానికల్ ఇంజనీరింగ్ కానీ, సివిల్ ఇంజనీరింగ్ కానీ ఎలాగైతే మనం తెలుసుకుంటున్నామో వాటితో పాటు సమానంగా ఈ దేశపు చరిత్ర తెలుసుకోవాల్సిందే.